హగ్గయి ప్రవక్త ద్వారా మీకు తెలియజేశారు, మీ ప్రవర్తన గురించి ఆలోచించుకునుడి. అదే మీ బంధువు వచ్చుంటే, అదే మీ అన్నయ్య వచ్చుంటే, అదే మీ తమ్ముడు వచ్చుంటే, అదే మీ చెల్లి వచ్చుంటే, అదే నీ కూతురు వచ్చుంటే మంచినీళ్ళు ఇవ్వకుండా ఉంటావా? పాస్టర్ గారు వచ్చాడనే కదా, ఆయన పని ఆయన చూసుకుంటాడులే, ఆయన అక్కడ తినొద్దాలే, ఆయన అక్కడ తాగొద్దాలే, ఓ పూట తాగకపోతే ఏమైందిలే, ఓ పూట తినకపోతే ఏమైందిలే అని ఆలోచిస్తున్నావేమో. నాకేం పట్టిందిలే, ఆయన పెట్టి తెచ్చే వాళ్ళు ఉన్నారులే, ఇలాంటి వ్యర్థమైన ఆలోచనలతో ఉన్నావేమో. నీ ఆలోచన ఒక్కసారి దేవుడు వింటున్నాడు. మిమ్మల్ని గురించి మీరు ఆలోచించుకోండి. ఎవరైతే మేలు చేయడానికి ముందుకు వస్తారు, ఎవరైతే మందిరాన్ని బాగు చేయడానికి ముందుకు వస్తారు, ఎవరైతే మందిరంలో మంచినీళ్ళు లేవేమో ఆ మంచినీళ్ళని తీసుకురావాలని ముందుకు వస్తారు, ఎవరైతే మందిరం ఓడ్చలేదేమో దాన్ని శుభ్రం చేయాలని ముందుకు వస్తారు, వారి మంచి క్రియను బట్టి వారి కుటుంబాన్ని దీవిస్తారన్నాడు, వారి పిల్లలను దీవిస్తారన్నాడు. అందుకన్నాడు హగ్గయి ప్రవక్త ద్వారా, నా మందిరము పాడైండగా మీరు మీ ఇల్లు శుభ్రం చేసుకుంటున్నారు, మీరు మీ ఇల్లు కడుక్కుంటున్నారు, మీరు మీ పాత్రలు తెల్లగా మెరిసేటట్టు తోముకుంటున్నారు. ప్రార్థన జీవితం లేదు, ఉపవాస ప్రార్థన లేదు. అందుకే మీ ప్రవర్తన గురించి మీరు ఆలోచించుకోనండి. అన్ని మీరు బాగానే చేసుకుంటున్నారు, మీ ఇంటి పనులు కానీ, మీ వంట పనులు కానీ, మీ పొలం పనులు కానీ అన్ని బాగా చేసుకుంటున్నారు. కానీ దేవుని మందిరం పాడైపోయి ఉండగా, దేవుని మందిరంలో కొరతలు ఉండగా, దేవుని మందిరంలో సమస్యలు ఉండగా దానిని బాగు చేద్దామని మనసు లేదా? మందిరంలో సహకరిద్దామని మనసు లేదా? ఉపవాస ప్రార్థనలో మా రెండు గ్రామాల ప్రజల క్షేమం కోసం ప్రార్థిద్దామని ఆలోచన లేదా? ఇటు ఆలోచన లేనందువలన మిమ్మల్ని బట్టి ఆకాశం నుంచి మంచు కురియకుండా ఆపేశాను అన్నాడు. మిమ్మల్ని బట్టి మీ భూములు పంట పండకుండా పాడు చేశారన్నాడు. మిమ్మల్ని బట్టి మీ వ్యాపారం నష్టపోయారు. మిమ్మల్ని బట్టి మీ పశువులు, గొర్రెలు, మేకలు అభివృద్ధి లేకుండా పోయాయి. మిమ్మల్ని బట్టి మీ పిల్లలకు వ్యాధులు, మిమ్మల్ని బట్టి మీ శరీరాలు రోగాలు. అందుకే మీ ప్రవర్తన గురించి ఆలోచించుకోనండి. హృదయాన్ని కఠినపరచుకోకు.
నీ ఇల్లు శుభ్రం చేసుకుంటున్నావు, నీ ఇల్లు ఊడ్చుకుంటున్నావు, నీ ఇంట్లో ఏ లోటు ఉన్నా అన్నీ చక్కబెట్టుకుంటున్నావు. మరి దేవుని మందిరం పాడైపోతే పాడైపోయింది అనుకుంటున్నావు కదా, నాకెందుకు అనుకుంటున్నావు కదా, నా బాధ్యత ప్రకారం బైబిల్ పట్టుకుని గుడికి వెళ్తున్నాను అనుకుంటున్నావు కదా, సేవకుడు ఏమైపోతే నాకెందుకు అనుకుంటున్నావు కదా, ఆయనే చూసుకుంటాడు అనుకుంటున్నావు కదా. అందును బట్టి నీకు ఆశీర్వాదం రాకుండా ఆపేశారంటున్నాడు, దీవెన రాకుండా ఆపేశారంటున్నాడు. అనావృష్టి కలుగు చేసింది నేనే అన్నాడు, గాయం చేసేది నేనే అన్నాడు. అందుకే దావీదు భక్తి చేశాడు కనుకని, దావీదు గొర్రెల దగ్గర ఉన్న భక్తి చేశాడు కనుకని, దావీదు యొక్క మంచితనాన్ని బట్టి, దావీదు యొక్క ఆత్మీయ జీవితాన్ని బట్టి, దావీదు యొక్క ప్రార్థన బట్టి దావీదును గొర్రెల స్థానం నుంచి తీసుకువచ్చి ఇశ్రాయేలీయులను పరిపాలించే రాజుగా, ఒక అధికారిగా సింహాసనం ఎక్కించాడు దేవుడు. మరి ఆలోచన ఎలా ఉన్నది? అందుకే మిమ్మల్ని గురించి మీరు ఆలోచించుకోనండి. ఏదో అయ్యగారు మైక్ పెట్టాడులే, వెళ్ళి బైబిల్ పట్టుకుని కూర్చుని ప్రార్థన చేసి వస్తున్నాను అనుకుంటే నీకు ఆశీర్వాదం రాదు. ప్రభువుని అడుగుతాం, ప్రభువా మా జీవితాన్ని సరి చేసుకుంటాం, మా బుద్ధిని మార్చుకుంటాం, మా మనసును మార్చుకుంటాం, మా తలంపులు మార్చుకుంటాం, మా ఆలోచనలు మార్చుకుంటాం. వాక్యం ద్వారా మరి హగ్గయి ప్రవక్త ద్వారా మాట్లాడాడు. అల్లాడు యెషయా ప్రవక్త ద్వారా హిజ్కియాతో మాట్లాడితే హిజ్కియా మనసు మార్చుకొని ప్రార్థన చేశాడు, దీవించబడ్డాడు, క్షమించబడ్డాడు, స్వస్థత పొందుకున్నాడు, 15 సంవత్సరాలు ఆయుష్ పొందుకున్నాడు. ఈరోజు మా సేవకుడిలో నుండి మీరు మాతో మాట్లాడారు. మమ్మల్ని మేము దిద్దుకుంటాం, మమ్మల్ని మేము సరి చేసుకుంటాం. అలిగావా? సరుగుతున్నావా? హృదయం గట్టిపరుచుకున్నావా? అలాంటి మీ హృదయ తలంపులను బట్టే వెలుగు ఆగిపోయింది, చీకటి వస్తుంది. మీలో ఉన్న ఆలోచన బట్టే మీ బలము తొలగిపోయింది, బలహీనత వస్తుంది. ఇప్పటికైనా తీర్మానం చేసుకో, ప్రభువా నన్ను క్షమించు. ఇకన్నటికీ ఇలాంటి శుభ్రత బుద్ధితో, అసూయ బుద్ధితో హృదయాన్ని కఠినపరచుకోకుండా ఏదో అన్నట్టు ఒక కల్ట్రమ్మలాగా బైబిల్ పట్టుకుని గుడికి వచ్చి మళ్ళీ బైబిల్ పట్టుకుని ఇంటికి వెళ్ళిపోవడం కాదు. నా దేవుని ఆలయాన్ని శుభ్రం చేస్తాను, నా దేవుని మందిరాన్ని, మందిరం పైన మనసు పెట్టి ఏ కొరత లేకుండా, ఏ కొరత లేకుండా నేను పని చేస్తానని తీర్మానం.